ధూర్జటి కవితా వైభవం డాక్టర్ పిఎస్ఆర్ అప్పారావు గారి సుధారస వ్యాఖ్య మీకు వినిపిస్తున్నది డాక్టర్ బ్రాహ్మణపల్లి జయరాములు. నాలుగవ భాగానికి మీకు స్వాగతం పలుకుతూ, ఆ బ్రాహ్మణుడు నత్కీరుడు అవమానించడానే బాధతో మళ్ళీ తిరిగి శంకరుడి దగ్గరికి వచ్చి, నా అదృష్టం ఇలా ఉంది, నత్కీరుడు అంటే ఏం లాభం, ఈ కరువు వల్ల ఇలా అయిపోయాను అని చెప్పేసి బాధపడుతూ శివుణ్ణి ప్రార్థించాడు. మానధనులైన వారికి భంగపాటు ఎంత బాధాకరమో ధూర్జటి విప్రుని ద్వారా వ్యక్తం చేశాడు. అభిమానం ఉన్న వాళ్లకు, గౌరవంగా బతికే వాళ్లకు ఏదైనా భంగపాటు జరిగిందంటే చాలా బాధపడతారు. అలాగే అతడు కూడా బాధపడి వ్యక్త తన బాధను వ్యక్తపరిచాడు. ఈ ప్రబంధంలోని ఈ ప్రబంధంలో రమణీయమైన అనేక ఘట్టాలున్నాయి. వాటిలో పేర్కొనదగిన ఘట్టం నత్కీరుని కథ. ఈ రాజన్యుని మీదనే కవిత సాహిత్య స్ఫురన్ మాధురీ చారు ప్రౌఢిమ చెప్పి పంప. ఈ రా ఈ రాజన్యుని మీదనే కవిత సాహిత్య స్ఫురన్ మాధురీ చారు ప్రౌఢిమ చెప్పి పంప. విని మాత్సర్యంబు వాటించి నత్కీరుండూరకే తప్పువట్టెనట. ఏది లక్షణంబో అలంకారంబో పదబంధమో రసమో చక్కంచెపుడా తప్పనన్. తన మాట నమ్మి మోసపోయిన హరద్విజునిపై దయ కలిగిన శివుడు రాజ్యసభకు వచ్చాడు. అలా వచ్చి అతని కవితలో నత్కీరుడు తప్పు పట్టాడట. ఆ తప్పు లక్షణమా, అలంకారమా, పదబంధమా, రసమా ఏంటో తెలుపమని సవాల్ చేశాడట శివుడు. నత్కీరుడు గిరితనయ ఘన కచభారము సహజ గంధము కలదు అన్నాడు. ఆ గజ విషయం నిజమైతే కావచ్చు, కానీ నువ్వు చెప్పిన పద్యం భూలోక స్త్రీ విషయం, అందువల్ల అది తప్పే అని నత్కీరుడు అనేసరికి శివుడికి కోపం వచ్చి తన నిటల నేత్రం చూపాడు. నత్కీరుడు నవ్వుతూ తల చుట్టువార కన్నులు కలిగిన పద్యంబు తప్ప కాదని తప్పు కాదన అవశమే అన్నాడు. నీ మాయలిక్కడ పనికిరావు అనేసరికి శివుడికి కోపం వచ్చి కుష్ఠువ్యాధి పీడితుడవుకా అని శపించాడు. అలా శపించగా నత్కీరుడికి తెలివి వచ్చి, స్వామి ద్రోహం చేశాను, క్షమించి శాపాంతం తెలుపండి అని వేడుకున్నాడు. శివుడు కరుణించి కైలాస పర్వతాన్ని చూసినప్పుడు ఆ వ్యాధి మానుతుంది అని చెప్పాడు.
కుమారస్వామి కరుణ వల్ల దక్షిణ కైలాసం కాళహస్తీశ్వరుని దర్శించి శాప విముక్తి పొందాడు నత్కీరుడు. కవితాభిమానంతో నత్కీరుడు శివుని కూడా లెక్క చేయలేదు. తన వాదం తప్పని అంగీకరించలేదు. శివుడే శాపాంతంలో సాహిత్యశ్రీవర అనే బిరుదుతో సన్మానించాడు. ఆ బిరుదు ధూర్జటికి వర్తిస్తుంది. ఇక వేశ్యా తనయుల తనయల కథ. ఈ ప్రబంధంలో చివరి వృత్తాంతం వేశ్యాతనయల కథ. వేశ్యాగర్భాన జనించినప్పటికీ ఏ జననాంతర వాసన వల్లనో వేశ్యాతనయులకు పుట్టుక నుంచి పణ్యధర్మంబు మదిలోన పట్టువడక శైవధర్మంబే ధర్మంబు అయింది. అందువల్లనే మన్మథ విద్యా నిపుణురాలైన తల్లితో ఆ వేశ్యాతనయలు శివునపేక్షించిన చిత్తంబు చిత్తజాయత్తమై విటులపై నాసపడునే, పరశివస్తుతి కథాభాషలు విను వీనులానునే కుంటెనలాడు పలుకుల్. పరశివస్తుతి కథాభాషలు విను వీనులు ఆనునే కుంటెనలాడు పలుకులు. ఈశ్వరేశ్వరమూర్తి నిక్షింపగోరెడు చూపన్య రూపంబు చూడజనునే. ముక్తి వల్లభును అనురక్తి కూడదలంచు ముక్తి వల్లభుననురక్తి కూడదలంచు కాయంబుగూడునే కాముకులను. హరుని భవహరు శ్రీకాళహస్తి నిలయు వినితియొనరించు వినుతియొనరించు జిహ్విక మనుజతతికి ప్రియము చెప్పంగబోవునే నయము మీరా వార ధర్మోపదేశంబు వలదు తల్లి. ఈ పద్యం వినగానే పోతనగారి మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు బోవునే మదనములకు అనే పద్యం స్ఫురిస్తుంది. ఆ పద్యంలాగే నడక సాగింది. అంతేకాదు, ఈ పద్యమంతా విన్న తర్వాత ఒక చివరి పాదం వారధర్మోపదేశము వలదు తల్లి అనే వాక్యాన్ని గనక మనం చూడకుండా ఉంటే ఇది పోతన రచనే అని నమ్ముతాం. అలా వేశ్యాతనయులు ఆక్రోశించడమే కాకుండా ఒక్కని తల్పమూల మరి ఒక్కని తల్లి గృహంబులోన వేరొక్కని బోటిగేహమున ఒక్కని చెల్లెలి ఇంటిలోన నుండొక్కని చుట్టుముట్టు చుట్టమున్బలే నుండొక్కని చుట్టమున్బలే యథోచిత చౌర్య రతి ప్రసక్తిమైన్ ఒక్కని నొకరుండెరుగకుండ రమింపగనమ్మ నేరమే.
అని తెగేసి చెప్పారు. అలాంటి వారిని శివుడు నిశ్రేయసింపించి తనలో కలుపుకున్నాడు. ఈ శ్రీకాళహస్తీశ్వర ప్రబంధంలో ప్రధాన రసం శాంతం. శృంగార, వీర, అద్భుత, హాస్య, కరుణరసాలు ఉన్నాయి. అవి అంగాలు. శివభక్తులు తమ సర్వస్వాన్ని అర్పణ చేసి శివైక్యం పొందడం శాంతరస పరమావధి. అక్కడక్కడ శృంగారం మిన్నగా కనిపిస్తుంది. దాసి మిండజంగాల కథ, పార్వతీ పరమేశ్వరుల విహారం, వాణీహిరణ్య గర్భుల కథ, చెంచులు చెంచెతల విహారాలు దీనికి ఉదాహరణలు. దాసి మిండజంగాల కథలో మన్మథకేళిని విపులంగా వర్ణించాడు కవి. దానితో ఆ పద్యం చెప్పుకొని ఈ విషయం ముగిద్దాం. ఎక్కడ పట్టినన్ కళల ఎక్కువ, ఎక్కడ పట్టినన్ కళ కళల ఎక్కువలెక్కడ నోరు సోకినన్ చక్కెర లప్పలేమనిన సార సుధారస మెట్టులుండినన్. ఎక్కడ పట్టినన్ కళల ఎక్కువలెక్కడ సోనోరు సోకినన్ చక్కెర లప్పలు ఏమనిన సార సుధారస మెట్టులుండినన్. చక్కదనంబు పెన్నిధులు సంభ్రమమొప్పగా నేమిసేసినన్ మక్కువ చెయ్యువులై మెరయు మన్మథ కేళియునర్చునంతటన్. ఆ కేళిలో ఎక్కడ ముద్దు పెట్టుకున్నా చక్కెర లప్పలట, ఏం మాట్లాడినా సారసుధారసమట. ధూర్జటి ఇంకా అనేక చోట్ల శృంగార వర్ణన చేయడం వల్ల పరిహాసప్రియుడైన తెనాలి రామలింగానికి మంచి అవకాశం లభించింది. ఆయన ధూర్జటిపై చెప్పిన పద్యం ఒక చాటుగా నిలిచిపోయింది. స్తుతమతి అయిన ఆంధ్ర కవి ధూర్జటికి లగల్గెనో అతులిత మాధురీ మహిమా అని కృష్ణదేవరాయలు సమస్యనిస్తే దాన్ని ఆయన హా తెలిసెన్ భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా ఘనతాపహారి సంతత మధురాధరోదిత సుధారసధారలు గ్రోలుటంజుమి సుధారసధారలు గ్రోలుటంజుమి అని పూరించాడని చెప్పుకున్నాం. కానీ ఇది అబద్ధం తోసేయడానికి వీలు లేకుండా కుమార ధూర్జటి సమస్య భాగాన్ని మాత్రం గ్రంథస్థం చేశాడు. ధూర్జటి రాజాశ్రయంలో ఉండి కూడా తన ప్రబంధాన్ని నరాంకితం చేయలేదు. దీనికి కారణం ఆయన స్వతంత్ర ప్రవృత్తి, ఈశ్వర భక్తి, అద్వైత సాధన. వీటి వల్లనే రాయలకు ధూర్జటి గౌరవపాత్రుడయ్యాడు. అందుకే సభలో స్తుతమైతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పలుకుల కెలగలిగేనో అతులిత మాధురీ మహిమ అని ప్రశంసించాడు.
ఆ సందర్భం రామలింగానికి మంచి అవకాశాన్ని ఇచ్చింది. హాస్యంగా పూరించాడు. కానీ పై సమస్యాపూరణం వల్ల ధూర్జటి వేశ్యాలోలుడు అనే మాట ప్రచారం పొందింది. కానీ అది సత్యం కాదు కాదు. ఈ సత్య నిరూపణకే ధూర్జటి పరమేశ్వర లీలలు అర్చించాలని, అధంలో కూడా పరమేశ్వరానుగ్రహానికి పాత్రులు కాగలరని నిరూపించబోని శ్రీకాళహస్తి మహాత్మ్యం అనే ఈ ప్రబంధ రచన చేబోని విజయవంతంగా రచించాడు. తర్వాత ఆయన రెండో గ్రంథం శ్రీకాళహస్తీశ్వర శతకం. రాయలవారి ప్రశ్నలోని మాధురీ మహిమ తన కవిత్వసారంగా శతకంలో ధూర్జటి చెప్పుకున్నాడు. శ్రీ విద్యుత్కలితా జవంజవ మహాజీమూత పాపాంబుధారా వేగంబున మన్మనోబ్జ సముదీర్ణత్వంబు కోల్పోయితిన్ దేవా మీ కరుణా శరత్సమయమింతే చాలు చిద్భావనా సేవన్ తామర తంపరై మనియదన్ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తి హస్తీశ్వర శతకంలోని తొలి పద్యం ఇది. ప్రబంధం ముందా శతకం ముందా అంటే లోకాచారం ప్రకారం శతక రచనతోనే కవితా సాధన ప్రారంభమవుతుంది అంటారు విమర్శకులు. కానీ రాజదూషణ అధికంగా ఉన్న శతకం ముందు రాశారనటం సరైంది కాదు. శ్రీకాళహస్తి మహాత్మ్యం రచించే నాటికి కవి కవిత్వంలో గొప్పవాడైనప్పటికీ ఆధ్యాత్మిక సాధన విషయంలో ఇంకా పరిణత మనస్కుడు కాలేదు అని అనిపిస్తుంది. అందుకే తన కావ్య కన్యారత్నానికి వరుడెవ్వడు అనే ఆలోచన వచ్చింది. కానీ శతకంలో నీకుంగాక కవిత్వమెవ్వరికి నేనీనంచు శపథం చేశాడు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండగానే ప్రబంధాన్ని రచించి ఉంటాడు. రాయల అనంతరం దేశంలో ఏర్పడ్డ కల్లోల పరిస్థితులకు క్షుభిత హృదయుడైన ధూర్జటి శతకంలో చిల్లరమల్లర రాజులను అలా నిందించి ఉంటాడు. మొట్టమొదటి చెప్పినటువంటి పద్యంలో సంపద అనేది మెరుపు, సంసారం అనేది మబ్బు, పాపాలనేవి వర్షధారలు, మనస్సు అనేది పద్మం. మెరుపులతో కూడిన వర్షధారల వల్ల పద్మాల సౌందర్యం చెడ్డట్లే ధన మదంతో చేసుకున్న పాపాల వల్ల మనస్సు చెడింది. శరత్కాలంలో పద్మాలు వికసించినట్లే మీ కరుణ ఉంటే అద్వైత భావనతో తామర తంపరగా, ఈ తామర తంపర అంటే పద్మలతల అభివృద్ధి పొందడం, తామర తంపరగా జీవిస్తాను అని ధూర్జటి కాళహస్తి హస్తీశ్వరునితో మొరబెట్టుకున్నాడు.
ఏ వేదంబు పఠించలూత భుజగంబే శాస్త్రముల్ సూచే తానే విద్యాభ్యసనంబునర్చెకరి చెంచే మంత్రమోహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కావు మీ పాద సంసేవాసక్తియగాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తీశ్వరుని కరుణ ఉంటే లభించాలి, కానీ చదువుల వల్ల కైవల్యం లభిస్తుందా? లూత ఏ వేదాలను పఠించింది? పాము ఏ శాస్త్రాలు తిరిగేసింది? ఏనుగు ఏ విద్యలను అభ్యసించింది? తిన్నడు ఏ మంత్రాలను తెలుసుకున్నాడు? వీరంతా కైవల్యం పొందలేదా? ఈ చదువులు జ్ఞానాన్ని కలిగించలేవు. మీ పాద సేవాశక్తి ఒక్కటే జంతుతతికి అంటే ప్రాణులకు తరుణోపాయం అంటున్నాడు ధూర్జటి. అంతేకాదు, తర్వాత అనేక పద్యాల్లో రాజనింద, భగవద్భక్తి వ్యక్తపరుస్తూ చాలా విషయాలను వివరించాడు. మనం ఈ భాగాన్ని ఇక్కడ ముగించుకొని వచ్చే భాగంలో వాటిని చూద్దాం. ఇది సశేషం. ఇప్పటిదాకా మీకు ధూర్జటి కవితా వైభవం వినిపించిన వారు డాక్టర్ బ్రాహ్మణపల్లి జయరాములు. మళ్ళీ వచ్చే భాగంలో కలుసుకుందాం. స్వస్తి.
తెలుగు భాష కమ్మదనాన్ని మా ప్రచురణల ద్వారా అశేష తెలుగు ప్రజలకు అందించే మా ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవుతున్నందుకు అందరికీ మా నమస్కారాలు. మా ఈ YuvaBharathi సమర్పిస్తున్న ఈ శ్రవణ సంచికలు మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాము. మీరు అధిక సంఖ్యలో లైక్ చేస్తూ, బెల్ గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మా ధన్యవాదాలు. అలాగే మీ బంధుమిత్రులతో షేర్ చేస్తున్నందుకు మా కృతజ్ఞతలు. మరి చివరగా ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో వ్రాసి మా కార్యక్రమాల క్వాలిటీని పెంచుకోవడానికి సహకరిస్తారు కదూ.